Venkai tomato pachadi తెలిసిన పచ్చడే కానీ తెలియని రుచితో చిన్న చిన్న చిట్కాలతో. ముందుగా బాండిల్లో నూనె వేసుకొని ధనియాలు వేసుకొని, ఈ ధనియాలు పూర్తిగా మంచి వాసన వచ్చారు, పూర్తిగా వేగాలి. ఎందుకంటే మనం తర్వాత వేసిన పదార్థాలతో ధనియాలు ఇంకా వేగవు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా వేగాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇలా చూస్తే మెత్తబడిపోయినాయి. ఇప్పుడు టమాటోలు ఒక మూడు టమాటోలు వేసుకున్నాను. టమాటాలు ఎంత క్వాంటిటీయో వంకాయలు కూడా అంతే క్వాంటిటీ తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు వేపుకునే విధానంలో మీరు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుతూనే ఉండండి. అప్పుడు టమాటోలో నుంచి నీరు రాకుండా టమాటో చక్కగా వేగుతుంది. పచ్చడి చేసుకునేటప్పుడు టమాటాలను ఇలా వేపితేనే పచ్చడి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు టమాటాలు ఇలా మెత్తబడ్డాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ రెండు స్పూన్లు నూనె వేసి వంకాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కున్న వంకాయ ముక్కలు వేసి వెంటనే కొంచెం ఉప్పు వేసుకోండి. వంకాయ ముక్కలు కూడా కాసేపు వేపుకుంటే అవి కూడా చాలా ఈజీగా మెత్తబడిపోతాయి. ఇదిగో మెత్తబడ్డాయి. ఇప్పుడు కొత్తిమీరని సన్నగా తరుక్కొని వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకునే వాళ్ళకి కొత్తిమీర జార్లో అడ్డం పడుతుంది కాడలతో సహా వేస్తే, అందుకని కొంచెం ఇలా బాగా తరిగి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా కొత్తిమీర అంతటిని వేపుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇది మొత్తం ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు టమాటో, పచ్చిమిర్చి, ధనియాలు ఉన్నాయి కదా, ధనియాలు చక్కగా మెత్తబడిపోతాయి. అందుకని ఫస్ట్ ధనియాలని బాగా వేపండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి వేసుకొని వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం మిక్సీ పట్టుకురండి. దీన్ని మెత్తగా ఆడించుకోవచ్చు మనం. తర్వాత మనం వంకాయ ముక్కలు వేయలేదు, వంకాయ ముక్కలు ఇప్పుడు వేసుకుందాం. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత పెద్దగా నలగక్కర్లేదు, ఎక్కడన్నా ముక్క తగిలినా కూడా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒక్కసారి చేసుకొని చూడండి. వేడివేడి అన్నంలో వేసుకొని ఇంకా దీనికి తాలింపు పెట్టుకోక్కర్లేదు. ఆహా ఏం రుచి అని మీరే అంటారు. నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.